నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలంలోని గుణపాటి సురేష్ రెడ్డి, గుణపాటి రమేష్ రెడ్డి గారి తండ్రి ఇటీవల శివైక్యం చెందిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో ఈరోజు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు నియోజకవర్గ శాసనసభ్యులు, టీటీడీ బోర్డు సభ్యులు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి వారి నివాసానికి వెళ్లి కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఈ సందర్భంగా స్థానికులతో మాట్లాడిన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గ్రామాల్లో నివసించే ప్రజలు ఎంతో అదృష్టవంతులని పేర్కొన్నారు. ఇలాంటి గ్రామాల్లో ఉన్న ప్రశాంతమైన జీవితం పట్టణాల్లో నివసించేవారికి దక్కుతుందా అంటూ ప్రశ్నించారు. రైతులు, గ్రామ ప్రజలు ఎంతో హాయిగా జీవిస్తూ ఉండటం చూసి తానూ అసూయపడుతున్నానని సరదాగా వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కోడూరు కమలాకర్ రెడ్డి, మండల అధ్యక్షులు ఏకొల్లు పవన్కుమార్ రెడ్డి, చాముండేశ్వరి అమ్మవారి దేవస్థానం చైర్మన్ గుండాల కృష్ణారెడ్డి, ఇందుకూరుపేట మండల బీసీ నాయకులు జనార్దన్ గౌడ్, ఇందుకూరుపేట తహసీల్దార్, ఎంపీడీఓ నాగేంద్రబాబు, ఎస్ఐ నాగార్జున్ రెడ్డి తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నువ్వు చూడండి, అరుగు మీద ఎట్ట కూర్చున్నారు, వాళ్ళ లైఫ్ మనకుందా, వాళ్ళ లైఫ్ మనకుందా అని అడిగితే ఇటు చూస్తుంది కానీ చూపించారు, చూడు వాళ్ళందరూ ఎట్ట కూర్చోన్నారు, ఎంత హాయిగా అది ఉందా మనకి. ఇద్దరు లేచి పరిగెడు, ఇది చేయాలా అది చేయాలా,
ఇక్కడ కడతావు ఇల్లు? ఇప్పుడు ఉషా ఇక్కడికి వచ్చేస్తుంది.
పరిగెడమే కదా మనం.
బాగుంటుంది ప్లేస్ ఉంది కాబట్టి.
లేచే కాదు, మామూలుగానే విలేజ్ లైఫే బెస్ట్.